చాలా స్పష్టంగా నాలుగో పేజ్ ఒకసారి దయచేసి గౌరవ సభ్యురాలని చదవమంటున్నారు అధ్యక్ష టూ డేట్ ఇన్వెస్టర్స్ హ్యావ్ ప్లేస్ ఇన్వెస్ట్మెంట్ ఆఫ్ సిక్స్ పాయింట్ ఫైవ్ లాక్ క్రోర్స్ విత్ అన్ ఎంప్లాయ్మెంట్ పొటెన్షియల్ ఆఫ్ ఓవర్ ఫోర్ లాక్ జాబ్స్ పొటెన్షియల్ ఇచ్చామని ఎక్కడ చెప్పాం మేడం మేము ఇచ్చామని చెప్పలేదు మేడం ఇక్కడ పొటెన్షియల్ అని చెప్తున్నాయి తప్పరా చెప్తున్నారు అధ్యక్ష చూపించాను అధ్యక్ష ఇది కరెక్ట్ కదా ఎట్లా ఉందా తెలుగులో అలా ఉందా తెల్లకూడదు తెలుగు వచ్చమ్మా తెలుగు పుస్తకం తీయండి నో ప్రాబ్లం కానీ సత్యదోర మాటలు చెప్పకూడదమ్మా సత్యదోర మాటలు చెప్పకూడదమ్మా అనంత గారు చెప్పండి

అధ్యక్ష నేను కంటిన్యూ చేస్తాను అధ్యక్ష అలాగే చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ చెప్తున్నాను ప్రభుత్వం చాలా స్పష్టంగా చెప్పనండి చెప్పనండి నేను చదువుతున్నాను మేడం ఇది ఇది గవర్నర్ ప్రసంగమే మేడం స్టేజ్ నెంబర్ ఫోర్ గురుగారం దళితుల పని ఎవరు దాడి చేశారు అందరు తెలుసు కూర్చోండి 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 సార్ కూర్చోండి కోర్టుకి మీరు కూర్చోండి కూర్చోండి రావాలి మాటలు పెద్ద చెప్పాల్సిన అవసరం లేదు ఇక్కడ మీకు సంబంధం లేని సబ్జెక్ట్ అది మీకు సంబంధం లేని సబ్జెక్ట్ ఇది మోడల్ నాడుతో నేను మాట్లాడుతున్నా నేను మోడల్ నాడుతో చర్చిస్తున్నా ప్రభుత్వం మీరు దాడి చేసి కూర్చోండి గుండు కొట్టించిన వ్యక్తి మీరు మీరు మాట్లాడతారా మీరు మాడతారా మీరు మారుతారు అధ్యక్ష మీరు ఎట్లా మారుతారు దయచేసి కూర్చోండి చాలా స్పష్టంగా చెప్తున్నారు ఎందుకు మారుతారు మీరు మాట్లాడేది మీరు ఒకేస్తే ఇంకొక ఆయనేమో డైరెక్ట్ గా సవాన్ని డోర్ డెలివరీ చేశారు అలాంటి వాళ్ళు కౌన్సిల్ అన్నారు సభ డోర్ డెలివరీ కూడా చేశారు అవసరం లేదు మాట్లాడేది హలో ప్రధాద్కెళ్ళింది నేడు లోకేష్ గారు యాక్ట్ చెప్తున్నా లోకేష్ గారు యాక్ట్ చెప్తున్నా ఇక్కడ చాలా స్పష్టంగా లోకేష్ గారు అధ్యక్ష ఇక్కడ చాలా స్పష్టంగా లోకేష్ గారు చాలా స్పష్టంగా తెలుగు మళ్ళీ చెప్తున్నా అధ్యక్ష అధ్యక్ష నా దగ్గర ఇంగ్లీష్ నేను చదువుతున్నాను టూ అరే ఇంగ్లీష్ మీడియం అని పెద్ద నుంచి ఊదారు ఇంగ్లీష్ మీడియంలో చెప్తున్నాయి మీ సభ్యుడు లేరే ఇంగ్లీష్ మీడియం గురించి ఊదులు పెట్టాలి కదా పొద్దున మళ్ళీ ఇంగ్లీష్ మీడియం చదవలేదా మళ్ళీ ఇంగ్లీష్ మీడియం ఇంగ్లీష్ మీడియం ఇంగ్లీష్ మీడియం చదివారు మరి ఇంగ్లీష్ లో చెప్తే భయపడతారు ఏ పా చెప్పాలి కదా గవర్నర్ గారు చదివింది ఇంగ్లీష్ మీరందరూ బైకోట్ చేయకుండా కూర్చుంటే భయం లేదు అరే అది కాదు బాబా ఇంగ్లీష్ మీడియం చదవకపోదా ఇంగ్లీష్ లో ఉందినే చెప్పకూడదా నేను స్పీచ్ ప్రిపరేస్ డబ్బులు చేసి ఇంగ్లీష్ మీడియం పెట్టేస్తా అని కూడా మాట్లాడారు మరి ఎట్లా వెళ్ళాలి తెలుగు మారుతి ఒప్పండి ఇంగ్లీష్ మారుతి ఒప్పండి ఇంకేదో మాట్లాడాలి లోకేష్ గారు సార్ క్లియర్ గా నాలుగో పేజ్ లో టూ డేట్ ఇన్వెస్టర్స్ ఆఫ్ ప్లేస్ ఇన్వెస్ట్మెంట్ ఆఫ్ సిక్స్ పాయింట్ ఫైవ్ లాక్ క్రోర్స్ విత్ ఎంప్లాయ్మెంట్ పొటెన్షియల్ ఆఫ్ ఫోర్ లాక్ జాబ్స్ అధ్యక్ష ఇది మా పార్టీ విధానం ఇది ప్రభుత్వ విధానం నినాదం క్లియర్ గా చెప్పాం అధ్యక్ష గవర్నర్ గారు కూడా ఇది చదివారు అధ్యక్ష దయచేసి మేడం గారు గుర్తు పెట్టుకోవాల్సిందే తెలుగులో ఏమన్నా మిస్టేక్ పడిందని చూడండి ఇందాక సభ్యులు మాట్లాడి ఇంగ్లీష్ మీడియం తెలుగు మీద కించపరిచారు అధ్యక్ష ఇంగ్లీష్ మీడియం చదివారు మీరు కమ్యూనికేట్ అయింది అధ్యక్ష బుక్ లో రీడ్ అవుట్ చేసిన తర్వాత మెసేజ్ కమ్యూనికేట్ అయింది అధ్యక్ష మెసేజ్ కమ్యూనికేట్ అయింది వాళ్ళు ఇంగ్లీష్ మీడియం గురించి మాట్లాడారు ఇందులో ఒకవేళ ప్రింటింగ్ మిస్టిక్ ఉంటే ఉండొచ్చు ఆయన క్లియర్ గా చెప్పారు చెప్పారు కదా గవర్నర్ ఏం ఇంగ్లీష్ లో ఒక గవర్నర్ గారు గవర్నర్ గారు ఇంగ్లీష్ లో చదివిందని వాళ్ళు ఇంగ్లీష్ అడిగారు కాబట్టి మా మంత్రి గారు ఇంగ్లీష్ లో చెప్పారు అధ్యక్ష అధ్యక్ష ఇప్పుడు గవర్నర్ గారు ఇంగ్లీష్ లో మాట్లాడారు ఇంగ్లీష్ పుస్తకం నాదేరుంది క్లియర్ గా నేను చెప్పాను అధ్యక్ష మాట్లాడుతూ తెలుగు పుస్తకం చదవాలి అన్నారు నేను ఒకటే చెప్తున్నా అధ్యక్ష మళ్ళీ ఒక సందర్భంలో ఇంగ్లీష్ అంటారు ఇంకో సందర్భంలో తెలుగు అంటారు అధ్యక్ష పార్టీ విధానం ఇది చాలా ప్రభుత్వ విధానం ఇది చాలా క్లారిటీగా గవర్నమెంట్ పాలసీ ఇది గతంలో ఎన్ని పరిశ్రమలు పోనాయి అటుకున్న స్పీచ్ లో చెప్తాం వాకౌట్ చేయకుండా చూసుకున్నాను అధ్యక్ష ఎందుకంటే మళ్ళీ మాట్లాడేసి వాకౌట్ చేసే అలవాటు అధ్యక్ష దయచేసి ఘోర సభ్యులు కూర్చోమనండి వాకౌట్ చేయకుండా ఉంటే అన్ని వివరాలు చర్చిద్దాం అధ్యక్ష చర్చ జరగాలి ఈ ప్రభుత్వ విధానం లేదంటే అది మాడ కూడ చర్చ జరగాలనేది ప్రభుత్వం ఇప్పుడు ఆరు పాయింట్ ఐదు లక్షల కోట్లు త్రిమూర్తులు గారు కొంచెం ఒకసారి చదువుతున్నాను సార్ ఫోర్త్ పేజ్ లో టూ డేస్ ఇన్వెస్టర్స్ ఇన్వెస్ట్మెంట్ ఆఫ్ సిక్స్ పాయింట్ ఫైవ్ ల్యాక్ క్రోర్స్ విత్ అన్ఎంప్లాయ్మెంట్ పొటెన్షియల్ ఆఫ్ ఓవర్ ఫోర్ లాక్ జాబ్స్ ఇది చెప్పాం అధ్యక్ష ఓకే కొంతమంది సభ్యులకు ఇంగ్లీష్ రాదని వాళ్ళే అన్నారు కనుక మీరే అన్నారు కదా అధ్యక్ష ఓకే చెప్పి తెలుగులో కూడా అధ్యక్ష చాలా మీరే అన్నారు అధ్యక్ష నేను నేను కూర్చోండి నేను ఎక్కడ అనలేదు అధ్యక్ష గౌరవ సభ్యుల మాకు ఇంగ్లీష్ రాదు తెలుగులో తెలుగు పుస్తకం మూడో పేజీలో ఇప్పటి వరకు ఇన్వెస్టర్లు ఆరు పాయింట్ ఐదు లక్షల కోట్లు పెట్టుబడులు పెట్టారు మరియు నాలుగు లక్షల మందికి ఉపాధి అవకాశాలు అవకాశాలే కల్పించబడింది నియమించలేదు అవకాశాలు కల్పించడం ఆపర్చునిటీ క్రియేట్ చేశాం ఆపర్చునిటీ క్రియేట్ చేశాం నాలుగు లక్షల ఉద్యోగాలు ఇచ్చాను చెప్పావా నాలుగు లక్షల ఉద్యోగాలు ఇచ్చాము చెప్పలేదు అవకాశాలు కల్పించడం ఏమించే చెప్పలేదు తెలియ చెప్తున్నా అధ్యక్ష నాకు ఒకటి పంపించండి తెలుగులో కలిగే అధ్యక్ష నాకు ఆ బుక్ కూడా పంపించండి మీరు తీసుకోండి తెలుగు ఇంగ్లీష్ మా పాయింట్ కల్పించబండి ఆపర్చునిటీ నాలుగు లక్షల మందికి అవకాశాలు కల్పించబడింది అవకాశాలు నియామకాలు కాదు నియమించడానికి అవకాశాలు కల్పించడానికి చాలా డిఫరెన్స్ హలో పిగ్ సార్ అధ్యక్షన్ చైర్మన్ గారు దయచేసి ఇప్పుడున్న సందర్భం ఏంటంటే ఇంగ్లీష్ వెర్షన్ కి తెలుగు వెర్షన్ కి డిఫరెన్స్ ఉంది భాషల్లోనూ భావనలోనూ తేడా ఉంది అది వాస్తవం అది కాదనడానికి లేదు కాబట్టి ఆ జరిగిన పొరపాటు సరిదిద్దుకుంటాము కానీ వారు చెప్తుంది ఏంటంటే ఫ్యూచర్ లో వస్తాయి నాలుగు లక్ష ఉద్యోగాలు అవకాశాలు కల్పించాము అవకాశాలు కల్పించాము ఫ్యూచర్ లో వస్తాయి అనేది మీరు మీ తాలూకా భావం మీ ప్రభుత్వం తాలూకా ఉద్దేశం అప్సలిటీ అప్సలిటీ తెలియదు కాంట్రవర్సీ అప్సలిటీ తెలియదు కాంట్రవర్సీ నేను కాదు అధ్యక్ష ఈ రోజు పెట్టుబడులు పెట్టేదానికి ఒప్పందాలు కుదిరించుకున్నాం ప్రాజెక్టులు గ్రౌండ్ అవుతున్నాయి ప్రాజెక్టులు గ్రౌండ్ అవుతున్నాయి ఒప్పందాలు ఇన్ని లక్షల ఉద్యోగాలు కల్పిస్తామని వాళ్ళు అన్నారు అవకాశాలు ఇంగ్లీష్ తెలుగులో కూడా చాలా స్పష్టంగా ఉపాధి అవకాశాలు ఉంది మీరు థర్డ్ పేజ్ సార్ లాస్ట్ లాస్ట్ పాయింట్ చదవండి సార్ థర్డ్ పేజ్ గౌరవ సభ్యులు ఏమనుకోపోతే దయచేసి కోరేది లాస్ట్ పాయింట్స్ చాలా స్పష్టంగా ఉంది ఇక్కడ ఏమంటా అంటే సార్ ఈ రోజు పెట్టుబడులు పెడితే రెండు మూడు సంవత్సరాలు పడితే ఉద్యోగాలు వచ్చే అది నేను అనేది అది అదే నేను ఇప్పుడు అనలేదు త్రిమూర్తులు గారు మేము ఇప్పుడే కల్పించామని ఎక్కడ అనలేదని మేము చెప్తున్నాం సార్ గారు ఏమన్నారంటే గారు ఏమన్నారంటే ఉద్యోగాలు ఇచ్చారు మీరు ఎక్కడ ఇచ్చారు అడిగారు మేము వాస్తవాలు మాట్లాడుతున్నాం అంతే ఏదైతే గవర్నర్ గారి ప్రసంగంలో ఉన్న ఇంగ్లీష్ వర్షన్ కి తెలుగు వర్షన్కి సమ రెఫరెన్స్ ఉన్నదనేది ఇప్పుడు డిస్కషన్ జరుగుతుంది దాని ప్రకారము నాలుగు లక్షల ఉద్యోగాలు కల్పించబడిందని తెలుగులో వచ్చింది గౌరవ మంత్రి గారు చెప్తుంది ఏంటంటే కాదు ఇదో అమ్మా నువ్వు నువ్వు నీకు మనం వాడుపాటు మనం మనం రోజు మాట్లాడుకుంటాము నేను మీతో కాంట్రవర్సీకి రావట్లేదు చదువు నాలుగు లక్షల మందికి ఒక విషయం అదే అధ్యక్ష అధ్యక్ష నాలుగు లక్షల మందికి అవకాశాలు కల్పించబడినది కల్పించబడింది అంటే అర్థమేంటి అవకాశం ఏంటి కల్పించబడింది కల్పించబడింది అంటే కూర్చోండి మాట్లాడతాను కూర్చోండి మంచిగా మాట్లాడతాను విధానం చెప్పారు ఫ్యూచర్ లో ఫ్యూచర్ లో చెప్పింది ఎవరికంటే మంత్రులు సది దేసి దానికి కూర్చోమండి ఇది దయచేసి ఇక్కడే కాన్స్ అది కానీ ఇప్పుడు మంత్రి గారు చెప్తుంది ఏంటి గౌరవ మంత్రి గారు ఫ్యూచర్ లో వస్తాయి అవకాశాలకి ప్రయత్నాలు దొరుకుతున్నాయి ఇవన్నీ వస్తున్నాయి చెప్పి చెప్పారు అది చెప్పండి మా చెప్పారుగా చెప్పారు ఒకటి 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 ఇంకోటి ఇంకోటి ఇంకో దానికి దాని చిన్న ఇంకో ఇంకో ఇంకోటి యాడ్ చేస్తాను దీన్ని కరెక్ట్ చేయండి దీన్ని కరెక్ట్ అయ్యింది కరెక్ట్ అయ్యింది ఎవరైతే దర్శనం ఎవరైతే దర్శనం రాశారో ఎవరైతే దర్శనం తెలుగుదేశం తెలుగుదేశం చేశారో వాళ్ళు వాళ్ళు కరెక్ట్ చేయండి కరెక్ట్ అయ్యింది తప్పే ఉంది కరెక్ట్ చేస్తామని చెప్పడానికి వచ్చే ఇబ్బంది ఏంటి వచ్చే ఇబ్బంది ఏంటి కరెక్ట్ చేస్తామని చెప్పడానికి ఇబ్బంది కూర్చోండి అవసరం కరెక్ట్ అయింది కూర్చోండి తప్పుడు తప్పుడు మాత్రం సారీ సారీ సార్ లోకేష్ గారు మా మెంబర్ చెప్పింది కరెక్ట్ అది బై నెక్స్ట్ తప్పుదోటి మంత్రి గారు లోకేష్ గారు క్లీన్ గా చెప్పారు లోకేష్ గారు క్లీన్ గా చెప్పారు ఎందుకంటే అరే కూర్చోండి ఇంకా కూర్చోండి ఎల్ఓపీ గారు కూర్చోండి అమ్మా నువ్వు చెప్పమ్మా కంటిన్యూ చేయ కంటిన్యూ చేయ గౌరవ ముఖ్యమంత్రి గారు అధికారంలోకి వచ్చాక తొలి సంతకం మేము మెగా డిఎస్సీ మీద పెట్టారు అధ్యక్ష ఆరు నెలల్లో డిఎస్సీ ఉద్యోగాలు భర్తీ చేస్తామన్నారు అధ్యక్ష తొమ్మిది నెలలు అయింది అధ్యక్ష ఒక్క టీచర్ పోస్ట్ కూడా భర్తీ చేయలేదు అధ్యక్ష అలాగే తీసుకుంటే గౌరవ మంత్రివరి లోకేష్ గారు జనవరి ఒకటో తేదీన జాబ్ క్యాలెండర్ ఇస్తామని మంత్రివర్కి చెప్పడం జరిగింది అధ్యక్ష క్యాలెండర్ ఇయర్ మారిపోయింది కానీ జాబ్ క్యాలెండర్ మాత్రం ఇవ్వలేదు అధ్యక్ష అలాగే ప్రభుత్వ ఉద్యోగుల పరిస్థితి ప్రభుత్వ ఉద్యోగులకి ఏంటంటే తొమ్మిది నెలల్లో ప్రభుత్వం తలుపు నిజస్వరూపం తెలిసిపోయింది అధ్యక్ష ఎందుకంటే ఒక్కడియే కూడా తొమ్మిది నెలల్లో ఇవ్వలేదు అధ్యక్ష అసలు ఒక్కడియే కూడా ఇవ్వని ఏడా ఏదైనా ఉందంటే అది ఈ కోట ప్రభుత్వంలో ఉన్న ఈ పరిపాలనలోనే అధ్యక్ష అలాగే అధికారంలోకి రాగానే ఐఆర్ ఇస్తామన్నారు అధ్యక్ష తొమ్మిది నెలలు అయింది తొమ్మిది పైసలు కూడా ఇవ్వలేదు అధ్యక్ష ఉద్యోగులకేమో పిఆర్సీ ఇస్తామన్నారు అధ్యక్ష గతంలో జగన్మోహన్ రెడ్డి గారు వేసిన పిఆర్సీ కమిషన్ చైర్మన్ నేమో బెదిరించి రాజీనామా చేయించారు అధ్యక్ష ఇప్పుడు రెండు నెలల్లో అయినా కూడా కొత్త పాత చైర్మెన్ ని అపాయింట్ చేయలేదు అధ్యక్షుడు అధ్యక్ష అధ్యక్ష చైర్మన్ ని బెదిరిస్తాయంటే అధ్యక్ష ఎక్కడ బెద్రిచ్చ మ్యాడమ్ నేరు వైకాప్తో ప్రభుత్వం అనుకుంటున్నారు ఇది ఇది ఎండే ప్రభుత్వ అధ్యక్ష ఇక్కడ ఎవ్వరు బెదిరిచట్లేదు చౌఖ్యపరంగా ఏందో చేస్తాం చైర్మన్లు బెదిరిచ్చేయంటే ఎట్లా అధ్యక్షు సరే ఏబిపియస్ రద్దు చేస్తున్నారు రద్దు చేస్తారో చెప్పనండి సార్ సరెండర్ ఎన్ని పెండింగ్ పెట్టారు సార్ పోలీస్ సౌదరులు రావాల్సి సరెండర్ చాలా పెండింగ్ పెట్టారు మన ప్రభుత్వ అధికారులకు వచ్చేసి సరెండర్ మనం సరెండర్ క్లియర్ చేస్తాం సార్ రాలెన్స్ కూడా క్లియర్ చేస్తాం సార్ జీతాలు సకాలంగా ఒక్కో తారీఖు నాడు చెల్లిస్తున్నాం చేస్తున్నాం సింపుల్ గా ఇట్లా చైర్మన్ లు బెదిరించారంటే మీరు ఒప్పుకుంటే ఎట్లా అధ్యక్ష ఇది దయచేసి అర్థం అధ్యక్ష ఎన్ని రికార్డులు తొలగించాలి అధ్యక్ష చైర్మన్ ల బెదిరించాం ఇచ్చాం ఇది కరెక్ట్ కాదు అధ్యక్ష దయచేసి తొమ్మిది నెలల్లో కాంట్రాక్ట్ ఉద్యోగులు అవుట్ సోర్సింగ్ ఉద్యోగులు రోడ్ ఎక్కే పరిస్థితి అయితే వచ్చింది అధ్యక్ష వీటన్నిటి మీద కూడా గవర్నర్ గారు అయితే తన ప్రసంగంలో చెప్పలేదు అధ్యక్ష అలాగే చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు లేకపోతే మోడీ గారు ప్రభుత్వమే ఉండదు అనేసి పెద్దలందరూ చెప్తూ ఉంటారు అధ్యక్ష అంటే చాలా మంచిారమ్మ ఎవరు చెప్పారు తల్లి ఎవరు చెప్పారు సార్ అధ్యక్ష రాష్ట్ర ప్రయోజనాల కోసం రాష్ట్ర ప్రయోజనాల కోసం అన్కండిషనల్ గా ఇటు చంద్రబాబు నాయుడు గారు కానీ అటు పవన్ కళ్యాణ్ గారు కాని ఇద్దరు నాయకులు కలిసి గట్టిగా ఇండియా సపోర్ట్ చేశారు ఎన్నికలు ముందల ఎన్నికలు అయిన తర్వాత రిజల్ట్స్ వచ్చుతుంటే కరెక్ట్ వన్ అవర్ తర్వాత గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు స్వయంగా హోం మంత్రి గారికి ప్రధానమంత్రి గారు ఫోన్ చేసి కంగ్రాచులేషన్స్ కలిసి ఈ రోజు ఇండియా ప్రభుత్వం మూడోసారి ఏర్పడుతుంది అని అన్కండిషనల్ సపోర్ట్ ఇచ్చాం అధ్యక్ష మేము పదవులు అడగలేదు అధ్యక్ష రాష్ట్రాన్ని నిధులు ఇవ్వండి రాష్ట్రాన్ని కాపాడండి దివాలా ఎత్తేసింది చాలా ఆర్థిక ఇబ్బందులు ఉంది గత ప్రభుత్వం చేతిగా తన వల్ల ఇబ్బంది పడుతున్నాం మీరు ఆదుకోండి అని చెప్తే రైల్వే జోన్ తీసుకొచ్చా అధ్యక్ష విశాఖ ఉక్కుని కాపాడే అధ్యక్ష అమరావతి నిధులకి తీసుకొచ్చా అధ్యక్ష పోలవరంకి నిధులు తీసుకొచ్చా అధ్యక్ష అది మన ఈ రోజు మన ప్రభుత్వానికి ఉన్న చిత్తశుద్ధి అధ్యక్ష మేము ఎక్కడ చెప్పలేదు అధ్యక్ష దయచేసి మేడం గారు పాయింట్ మేము ఒప్పుకోవట్లేదు అధ్యక్ష అని మటుకు ఏదో మేము సపోర్ట్ చేయకపోతే మేము ఎక్కడో చెప్పినట్లు ఇది సత్యత అధ్యక్ష మేడం గారు దట్ పాయింట్ అధ్యక్ష ఇది చాలా సీరియస్ గా మేము తీసుకున్నాం అధ్యక్ష అందరూ అంగీకరించాల్సిన నిజం మన రాష్ట్రంలో ఉన్న ఎంపీల మీద కేంద్ర ప్రభుత్వం ఆధారపడి ఉంది అనేది నిజం కదండి అధ్యక్ష అధ్యక్ష మాట మార్చుతారు స్టేట్మెంట్ ఏంటి మన కూడా రాస్తున్న స్టేట్మెంట్ అధ్యక్ష నేను తెలుగు తొలగించాలి అధ్యక్ష అది సీరియస్ అలిగేషన్ అలిగేషన్ చేశారు మేడం గారు మా పైన ఆరోపణలు చేస్తున్నారు నేను ఎక్కడో స్టేట్మెంట్ ఇచ్చినట్టు మాట్లాడినట్టుంది లేదా తెలుగుదేశం పార్టీ సభ్యులు ఏదో స్టేట్మెంట్ ఇచ్చినట్టు మాట్లాడేది కరెక్ట్ కాదు అధ్యక్ష నేనన్నా మేడం గారు వస్తే విడరాట అధ్యక్ష అధ్యక్ష మేడం గారు ఏమన్నారంటే మేమె స్టేట్మెంట్ ఇచ్చినట్టు మా పైన కేంద్ర ప్రభుత్వం ఆధారపడింది అని వక్రీకరిస్తూ మేడం గారు స్టేట్మెంట్ ఇచ్చారు అధ్యక్ష నేను మళ్ళీ చెప్తున్నా అన్కండిషనల్ సపోర్ట్ చేశాం రాష్ట్ర ప్రయోజనాల కోసం చేశాం గత తొమ్మిది నెలలు పూర్తి చేయలేదు సార్ మీరేమన్నారు అధ్యక్ష నిమిషం మీ నాయకులు ఏమన్నారు అధ్యక్ష పులివెందల ఎమ్మెల్యే ఏమన్నారు గతంలో మెడలో ఉంచి ప్రత్యేక హోదా తెస్తానండి ఏమైంది ఏమైంది మెడలో ఉంచి ప్రత్యేక హోదా తెస్తానని ఆయన చెప్తారో చెప్పలేదా చెప్పారో చెప్పలేదా అన్ని బిల్స్ మీరు ఐదు సంవత్సరాలు సపోర్ట్ చేశారు ఏమైంది ప్రత్యేక హోదా తీసుకురాలేదు మేము మళ్ళీ చెప్తున్నాం మేము మళ్ళీ చెప్తున్నాం తెలుగుదేశం పార్టీ జనసేన సభ్యులు కూడా ఉన్నారు తెలుగుదేశం పార్టీ జనసేన రెండు పార్టీలు కలిసి అన్కండిషనల్ గా నేను మేము సపోర్ట్ చేశాం ఎన్నికల ముందర కూడా చెప్పాం ప్రజలకి నేను చెప్పాను అధ్యక్ష ఒక్క నిమిషం సార్ మేము రెండవ ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఇరవై నాలుగు ఎన్నికల్లో ఏం చెప్పాం డబుల్ ఇంజన్ సర్కార్ అని చెప్పాం డబుల్ ఇంజన్ సర్కార్ ఇప్పుడు వచ్చింది కేంద్రం రాష్ట్రం ఒకే ప్రభుత్వం ఉంది ఏం చేశాను ఎవరు కాపాడారా నేను కాపాడాను విశాఖ మీరు పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నారు పదమూడు వేల కోట్లు చంద్రబాబు గారు పౌనున్న నాయకత్వం మేము తీసుకొచ్చాం అధ్యక్ష పదమూడు వేల కోట్లు తీసుకొచ్చాం మీ ఉత్తరాంధ్ర ఎమ్మెల్సీలు మామండి మీరు ఏం చేశారు ఐదు సంవత్సరాలు ఏం చేశారు మీరు అయితే సంవత్సరాలు అడుగుతున్నా అమరావతి నిధులు ఎవరు తీసుకొచ్చారు మేము తీసుకొచ్చాం పోలవరం గాలికి వదిలేశారు మీరు దేవుడు దిగినా అని మీ మంత్రి గారు అడిగారు ఏమేరైనా ప్రతి మాడతారు పోలారం నిధులు తీసుకొచ్చి ఆడన్నారు ప్యాకేజ్ కి మొన్న వెయ్యి కోట్లు రిలీజ్ చేశాం నో అత్యక్ష ఐ అమ్ ప్రొటెస్టింగ్ నరేందర్ అస్ట్ విత్ డ్రా దట్ స్టేట్మెంట్ అయితే కరెక్ట్ కాదు దీక్ష ఐమ్ సారీ ఓకే సభ్యులు ఉన్నారని చెప్పొచ్చు ఆమ్ నో ప్రాబ్లం కానీ ఏదో మేము త్రిటన్ చేస్తున్నట్టు ఏదో మా పేరు ఆదాయపడే పదం వాడతం కరెక్ట్ కాదు దక్ష నేను ఏనాడో అనలే ఆ సపోర్ట్ అన్ కండిషనల్ రాష్ట్ర ప్రయోజనాల కోసం కేంద్ర ప్రభుత్వం నేను సపోర్ట్ చేస్తున్నాం అది క్లారిటీగా నా తక్ష काही दयचे आटोमेट रिकार्डून तोगेच रिकार्डनी परीशी चोद अलोपिका